అందరికీ నమస్కారం. ఈనాటి Current Affairs లో కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం గాను బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన ముఖ్య అంశాలు ఈనాటి Current Affairs లో తెలుసుకుందాం. ముఖ్యాంశాలు కనుక తీసుకున్నట్లయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎనిమిదవసారి బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్లో ముఖ్యాంశాలు చూసుకుంటే సబ్కా వికాస్ అనే థీమ్తో ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పార్లమెంట్లో బడ్జెట్ ప్రసంగాన్ని ప్రారంభిస్తూ దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ గురజాడ పద్యాన్ని ప్రస్తావించారు. బడ్జెట్లో మరి సబ్కా వికాస్ థీమ్ని తీసుకున్నట్లయితే ఇక్కడ ఆరు ప్రధాన అంశాలని ఈ బడ్జెట్ ఆధారంగా చేసుకుని రూపొందించబడింది. ఈ ఆరు ప్రధాన అంశాలు కనుక మనం చూస్తే మొదటిది సున్నా పేదరికం, అంటే పేదరిక నిర్మూలన. రెండోది వంద శాతం నాణ్యమైన పాఠశాల విద్య. మూడో అంశం అందుబాటులో అధిక నాణ్యత గల చవకైన మరియు సమగ్ర ఆరోగ్య సంరక్షణ. నాలుగో అంశం అర్థవంతమైన ఉపాధితో వంద శాతం నైపుణ్యం కలిగిన కార్మికులు. ఐదో అంశం ఆర్థిక కార్యకలాపాల్లో డెబ్బై శాతం మహిళలు చోటు. ఆరో అంశం మన దేశాన్ని ప్రపంచపు ఆహార పాత్రగా మలచాలనే ఈ ఆరు ప్రధాన లక్ష్యాలతో ఈ బడ్జెట్ని రూపొందించడం జరిగింది. బడ్జెట్ తాలూకా థీమ్ సబ్కా వికాస్. బడ్జెట్ ప్రధాన అంశాల్లో ఒకటవ అంశంగా వ్యవసాయం గురించి తీసుకున్నట్లయితే ఉత్పాదకతను పెంచడానికి, పంటల వైవిధ్యాన్ని అనుసరించడానికి, పంటల నిల్వను పెంపొందించడానికి, నీటిపారుదల సౌకర్యాలు మెరుగుపరచడానికి మరియు దీర్ఘకాలిక స్వల్పకాలిక రుణాల లభ్యతను సులభతరం చేయడానికి రాష్ట్రాల భాగస్వామితో వంద జిల్లాలను కవర్ చేసే ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది దేశంలో వంద జిల్లాలను కవర్ చేస్తుంది. నైపుణ్యం, పెట్టుబడి, సాంకేతికత మరియు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఊతమివ్వడం ద్వారా వ్యవసాయంలో నిరుద్యోగతను పరిష్కరించాలని రాష్ట్రాల భాగస్వామితో సమగ్ర బహుళ రంగాల గ్రామీణ శ్రేయస్సు మరియు స్థితిస్థాపకత కార్యక్రమం ప్రారంభించబడుతుంది. గ్రామీణ మహిళలు, యువ రైతులు, గ్రామీణ యువత, సన్నకారు మరియు చిన్నకారు రైతులు మరియు భూములేని కుటుంబాలపై దృష్టి సారించి గ్రామీణ ప్రాంతాల్లో పుష్కలమైన అవకాశాలు సృష్టించడం దీని ప్రధాన లక్ష్యం.
కంది, మినపప్పు మరియు మసూర్ పప్పులపై ప్రత్యేక దృష్టి సారించి ప్రభుత్వం ఆరు సంవత్సరాల కాలానికి పప్పు దినుసులతో ఆత్మనిర్భర మిషన్ ప్రారంభించనున్నారు. కేంద్ర ఏజెన్సీలు ఎన్ఏఎఫ్ఈడి మరియు ఎన్సిసిఎఫ్ ఈ మూడు పప్పులను వచ్చే నాలుగు సంవత్సరాల్లో రైతులకు అందించిన మేరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటాయి. కూరగాయలు, పండ్ల కోసం సమగ్ర కార్యక్రమం, అధిక దిగుబడినిచ్చే విత్తనాలపై జాతీయ మిషన్ మరియు వ్యవసాయం మరియు అనుబంధ కార్యకలాపాలను ప్రధాన మార్గంలో ప్రోత్సహించడానికి ఇతర చర్యలతో పాటు పత్తి ఉత్పాదకత కోసం ఐదు సంవత్సరాల మిషన్ను ప్రారంభించనున్నారు. సవరించిన వడ్డీ రాయితీ పథకం కింద కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా తీసుకున్న రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచనున్నారు. బడ్జెట్లో రెండో ప్రధాన అంశం ఎంఎస్ఎంఈలు. ఎంఎస్ఎంఈ అనగా micro small and medium enterprises. మన దేశ ఎగుమతుల్లో ఎంఎస్ఎంఈల నుండి నలభై ఐదు శాతం ఉన్నందున ఎంఎస్ఎంఈలను అభివృద్ధిని రెండవ పవర్ ఇంజిన్గా ఆర్థిక మంత్రి అభివర్ణించారు. ఎంఎస్ఎంఈలకు స్కిల్, టెక్నాలజికల్ అప్గ్రేడేషన్ మరియు క్యాపిటల్ మెరుగైన యాక్సెస్ని సాధించడంలో సహాయపడడానికి అన్ని ఎంఎస్ఎంఈలకు వర్గీకరణ కోసం పెట్టుబడులు మరియు టర్నోవర్లు పరిమితులు వరుసగా రెండు పాయింట్ ఐదు నుంచి రెండు రెట్లు పెంచబడ్డాయి. ఇంకా గ్యారంటీ, కవర్, క్రెడిట్ లభ్యత చర్యలు కూడా ప్రకటించబడ్డాయి. షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగలకు చెందిన ఐదు లక్షల మంది మొదటి తరం మహిళా పారిశ్రామికవేత్తలకు రెండు కోట్ల రుణాలు అందించే కొత్త పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు. మేక్ ఇన్ ఇండియా బ్రాండ్ ప్రాతినిధ్యం వహిస్తున్న బొమ్మల కోసం భారతదేశంలో గ్లోబల్ టాయ్ హబ్గా మార్చడానికి ప్రభుత్వం ఒక పథకాన్ని కూడా అమలు చేయనుంది. మేక్ ఇన్ ఇండియా మరింత పెంపొందించడం కోసం ప్రభుత్వం చిన్న, మధ్య తరహా మరియు పెద్ద పరిశ్రమలకు కవర్ చేసి జాతీయ తయారీ మిషన్ని కూడా ఏర్పాటు చేయనున్నారు. మూడో అంశం పెట్టుబడి. పెట్టుబడి వృద్ధి మూడవ ఇంజిన్గా నిర్వచించిన కేంద్ర మంత్రి ప్రజలు ఆర్థిక మరియు ఆవిష్కరణలతో పెట్టుబడులను ప్రాధాన్యత ఇచ్చారు. ప్రజల పెట్టుబడి కింద వచ్చే ఐదేళ్లలో ప్రభుత్వ పాఠశాలలో యాభై వేల అటల్ టింకరింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేస్తామని ఆమె ప్రకటించారు. భారత్ నెట్ ప్రాజెక్టు కింద గ్రామీణ ప్రాంతాల్లో అన్ని ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలలు మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ అందించనున్నట్లు, అలాగే పాఠశాల మరియు ఉన్నత విద్య కోసం భారతీయ భాషా పుస్తకాలను డిజిటల్ రూపంలో అందించడానికి భారతీయ భాషా పుస్తక్ పథకాన్ని అమలు చేయనున్నట్లు కూడా తెలిపారు. Make for India, make for the world తయారీకి అవసరమైన నైపుణ్యాలను మన యువతకు సన్నద్ధం చేసేందుకు గ్లోబల్ నైపుణ్యం మరియు భాగస్వామ్యంతో నైపుణ్యం కోసం ఐదు నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు చేయనున్నట్లు కూడా చెప్పారు. నాలుగో అంశం ఎగుమతులు. ఎగుమతుల వృద్ధికి నాలుగవ ఇంజిన్గా నిర్వచించారు. ఎగుమతులు ప్రమోషన్ మిషన్ కింద ఎంఎస్ఎంఈలకు ఎగుమతి మార్కెట్ ప్రవేశపెట్టడంతో సహాయపడుతుందని, అంతర్జాతీయ వాణిజ్యం కోసం digital public infrastructure Bharat Trade Net బీటీఎన్ను వాణిజ్య డాక్యుమెంటేషన్ మరియు ఫైనాన్సింగ్ పరిష్కారాల కోసం ఏకీకృత వేదికగా ప్రతిపాదించిందని ఆమె తెలిపారు. ఇంకా అదనంగా సంస్కరణలు తీసుకున్నట్లయితే సంస్కరణలను ఇంజిన్కు అదనంగా నిర్వచించడం జరిగింది. గత పదేళ్లుగా ప్రభుత్వ పన్ను చెల్లింపుదారులకు సౌకర్యం, faceless assessment, tax payers charter, వేగవంతమైన రిటర్న్స్, దాదాపు తొంభై తొమ్మిది శాతం రిటర్న్స్ సెల్ఫ్ అసెస్మెంట్పై ఉండటం మరియు వివాద్ పే విశ్వాస్ స్కీమ్ వంటి అనేక సంస్కరణలు అమలు చేసిందని సీతారామన్ తెలిపారు. మధ్యతరగతి ప్రజల పొదుపు వినియోగాన్ని పెంచడానికి వేతన తరగతి ప్రజలకు కొత్త ఆదాయ పన్ను విధానాన్ని, కొత్త ప్రత్యక్ష పన్ను స్లాబ్ మరియు రేట్లతో ఈ బడ్జెట్ ప్రతిపాదించింది. తద్వారా సంవత్సరానికి పన్నెండు లక్షల వరకు మొత్తం ఆదాయానికి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే సగటు క్యాపిటల్ గెయిన్ వంటి ప్రత్యేక రేటు ఆదాయం కాకుండా నెలకు ఒక లక్ష ఆదాయం, సంవత్సరానికి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు వరకు జీతం పొందుతున్న వ్యక్తులు డెబ్బై ఐదు వేలు స్టాండింగ్ డిడక్షన్ వల్ల పన్ను చెల్లించవలసిన అవసరం లేదు. కొత్త పన్ను నిర్మాణం మరియు ఇతర ప్రత్యక్ష పన్ను ప్రతిపాదన విషయంలో ప్రభుత్వం దాదాపు ఒక లక్ష కోట్ల ఆదాయాన్ని కోల్పోతుందన్నారు. ప్రత్యక్ష పన్ను ప్రతిపాదనలను మధ్యతరగతిపై ప్రత్యేక దృష్టితో వ్యక్తిగత ఆదాయ పన్ను సంస్కరణ, టీడీఎస్, టీసీఎస్ హేతుబద్ధీకరణ, అనుమతుల భారాన్ని తగ్గించడంతో పాటు స్వచ్ఛంద సమ్మతిని ప్రోత్సహించడం, వ్యాపారం, ఉపాధి మరియు పెట్టుబడి ప్రోత్సహించడం వంటివి ఉన్నాయని కూడా తెలియజేశారు. మరి ఆర్థిక రంగ సంస్కరణలు మరియు అభివృద్ధి కనుక తీసుకున్నట్లయితే, ఒకటి రెగ్యులేటరీ సంస్కరణల కోసం ఉన్నత స్థాయి కమిటీ, రెండు రాష్ట్రాల ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీనెస్ ఇండెక్స్ పోటీ సహకార సమాఖ్య స్ఫూర్తిని మరింతగా పెంచేందుకు రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రాల పెట్టుబడిని స్నేహ సూచిక ప్రారంభించబడుతుంది. మూడు Financial Stability and Development Council F S D C క్రింద మెకానిజం ప్రస్తుత నిబంధనలు మరియు అనుబంధ సూచనలు ప్రభావాన్ని అంచనా వేయడానికి ఒక మెకానిజం, ఆర్థిక అభివృద్ధిని మెరుగుపరచడానికి ఒక ఫ్రేమ్ వర్క్ను కూడా రూపొందించడం జరుగుతుంది. చివరగా Jan Vishwas bill two point zero వివిధ చట్టాల్లో వంద కంటే ఎక్కువ నిబంధనలు నేరరహితం చేయడం, ఈ విధమైన అంశాలతోని ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టబడింది. ఇవి ముఖ్యమైన అంశాలు. Thank you one and all. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ శ్యామ్.